Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అంటే రెండు వారాలు మధ్యలో గ్యాప్ రావడం వల్ల ఈ ఏడు శనివారాల వ్రతంలోని ఏడవ వారము కొంచెం లేట్ అయ్యిందండి. సో నాకు ఈ వీక్ కుదిరింది. ఈ వీక్ చేసుకొని ఇంకా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం టైం పట్టింది. అందుకే మీకు ఈ రోజున వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నారండి ఈ వీడియో కోసము. అయితే చాలామంది ఇంకా రకరకాల డౌట్స్ కూడా అడుగుతూనే ఉన్నారు. అయితే ఆ డౌట్స్ని క్లియర్ చేస్తూ ఈ ఏడు శనివారాల వ్రతంలోని ఏడవ వారం పూజ నేను ఎలా చేసుకున్నాను, అలాగే తాంబూలం ఎంతమందికి ఇచ్చాను, ఎక్కడ ఇచ్చాను, ఎలా ఇచ్చాను అనేది, దాంతోపాటు భోజనం ఇంట్లో దంపతులకి ఎంతమందికి పెట్టాలి, ఇంకా నేను ఇంకెవరికి ఇచ్చాను, ఫుడ్ ప్యాకెట్స్ ఎన్ని పంచిపెట్టాను. అలాగే చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అక్క మేము చాలా పేదవారమి, అన్ని ఏడేసి రకాలంటే మేము పెట్టుకోలేము కదా అని అడుగుతున్నారండి. వాళ్ళ డౌట్స్ని కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేయబోతున్నాను. అంటే అన్ని ఏడు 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 రకాలు పెట్టాలా, నార్మల్గా పెట్టకూడదని అడుగుతున్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలోని క్లియర్ చేస్తానండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. దయచేసి పూర్తిగా చూడండి, అప్పుడే అన్నీ అర్థమవుతాయి. వీడియో చూడకుండా మాత్రం కమెంట్ చేయొద్దు, ఎందుకంటే చూస్తేనే కదండి అన్నీ అర్థమవుతాయి. ఎస్పెషల్లీ మీకోసం చేసిన వీడియో అండి, మీరు చూడకుండా కమెంట్ చేస్తే నేను చేసి వృధా అవుతుందండి. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు మీకు ఇంకేమైనా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అయితే ఎప్పట్లాగే ఓం నమో వెంకటేశాయ అనే నామంతోని వీడియోలోకి వెళ్దాము, వచ్చేయండి. అయితే ముందుగా ఏడు శనివారాల వ్రతంలోని ఏడవ వారం పూజ అండి. విజయవంతంగా ఆరు వారాల్ని నేను పూర్తి చేసుకున్నానండి. ఆ స్వామి దయ వల్ల ఏడవ వారం కూడా ఈరోజు చేసుకోబోతున్నాను. ఎప్పట్లాగే ఉదయాన్నే ఇల్లునంతటిని నీట్గా శుద్ధి చేసుకోవాలండి. మెయిన్గా సింహద్వారం వద్దండి ఎలాంటి చెత్త ఉండకుండా చూసుకోవాలి. పసుపు పచ్చగా ఉండేటట్టు చూసుకోండి. గుమ్మానికి పసుపు రాసుకోవడము, ఇంటికి తోరణాలు కట్టడము. తోరణాలంటే పువ్వుల మాలలు మీరు కొనలేకపోయినా మనకి రెడీమేడ్ ప్లాస్టిక్ ఉంటాయి కదండి, ఆన్లైన్లో దొరుకుతూ ఉంటాయి. అవైనా సరే మీరు పెట్టేసి పర్మనెంట్గా వదిలేసుకోవచ్చు. అట్లీస్ట్ పసుపుతో గుమ్మానికి తుడిచి బొట్లు పెట్టుకున్నా సరే అందంగానే ఉంటుందండి. మంచిగా బియ్యపు పిండితో ముగ్గు వేసుకుంటే గుమ్మం అనేది చాలా కలగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఎప్పట్లాగే స్వామివారిని ఎక్కడైతే మనం పెడతామో అక్కడ పసుపుతోని అలికి, ఆ తర్వాత పీటనైతే నేను ముందు రోజే సిద్ధంగా ఉంచుకుంటానండి. ఎందుకంటే మరుసటి రోజు అన్ని పనులు ఒకేసారి అంటే మనకు అవ్వదు కాబట్టి ముందు రోజే నేను పసుపుతో పీటని అలికేసి చక్కగా బియ్య పిండితో ముగ్గులు వేసేసి బొట్లు కూడా పెట్టేసుకొని రెడీగా ఉంచుకుంటాను. దాంతోపాటు మనం అన్నిటిలోని ఏడేసి ఒత్తులు వేస్తాం కదండి. మనము అదే రోజు ఏడు ఒత్తులు తీసుకొని వేసేసరికి టైం అయిపోతుందని నేను ఏం చేస్తున్నానంటే ముందు రోజే ఏడేసి ఒత్తుల్ని సపరేట్ సపరేట్గా చేసేసుకొని ఒక దగ్గర పెట్టేసుకుంటున్నాను. అంటే నేను ఏడు పిండి దీపాలు పెడుతున్నాను. ఒక్కొక్క దాంట్లో ఏడేసి ఒత్తులు వేస్తున్నాను. అలాగే రెండు కుందులంట కూడా ఒక్కొక్క దాంట్లో ఏడేసి ఒత్తులు వేస్తున్నాను కదా. మొత్తం ఏడు తొమ్మిదిలండి, అంటే తొమ్మిది ఏళ్ళు ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ముందు రోజే సిద్ధంగా ఉంచేసుకుంటున్నాను. కొంచెం పూజ రోజు మనకి పని తగ్గుతుంది. మీకు టైం ఉందనుకుంటే ముందు రోజు అలా చేసుకోండి. ఇంకా దేవుడి పటాన్ని కూడా నీట్గా నింపుకున్న నీళ్ళతోని ఒక మంచి క్లాత్తో తుడిచేసి గంధము పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలండి. మీకు వీలైతే ముందు రోజు చేసుకోవచ్చు. నేనైతే ఆ రోజునే నేను స్వామివారి పటాన్ని శుభ్రం చేసుకున్నానండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది పసుపు కలర్ క్లాత్ వేస్తే మంచిదని అంటున్నారండి. మీ అందరి కోసము నేను ఈ వారం మాత్రము పసుపు కలర్ క్లాత్నే వేస్తున్నాను. నాకు కూడా ఎందుకో వేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకే రెడ్ కలర్ క్లాత్ని మార్చి ఈ పసుపుది వేశానండి. అయినా చాలా బాగుంది ఈ కలర్ వేయడంతోని. ఆ తర్వాత ఎప్పట్లాగే బియ్యం పైన పసుపు కుంకుమ వేసి స్వామివారి పటానికి దండం పెట్టుకొని అక్కడ ప్రతిష్ఠించాను. అలాగే పిండి దీపాలు కూడా ఎప్పట్లాగే ప్రతి వారము ఏడు చెయ్యాలా అని అడుగుతున్నారండి. అది మీ ఓపికని బట్టేనండి. నాకు తెలిసి ఏడు ఏడు వారాల పూజ అంటేనే ఏడు పిండి దీపాలు పెట్టాలనే నేను అనుకుంటున్నానండి. పెడితే మంచిది, మీకు టైం లేదనుకుంటే రెండేసి పిండి దీపాలు పెట్టండి ప్రతి వారమును. ఏడో వారం మాత్రం ఏడు పిండి దీపాలు పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో ఏడేసి ఒత్తులు వేయండి. రెండు పిండి దీపాలు పెట్టినా సరే ఒక్కొక్క దాంట్లోని ఏడు ఒత్తులే వేయాలండి. ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో నాలుగు అలా వేయొద్దు. ఇంకా చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే నార్మల్ ఆయిల్తో దీపాలు వెలిగించవచ్చా అంటున్నారండి. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, బయట దొరికే కల్తీ నూనెతో మాత్రము ఈ పూజ అయితే చేయకూడదండి. న్యాచురల్గా నువ్వుల నూనె మనకు గానుగ పెట్టించింది బయట దొరుకుతున్నాయండి. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కానీ ఎప్పుడో ఒకసారే కదా, ఒకసారి తెచ్చి పెట్టేసుకుంటే లీటరు నాకు తెలిసి మనకి సెవెన్ వీక్స్ సరిపోతుందండి. అది కొనుక్కోవడానికి ట్రై చేయండి. నేనైతే దీపపు కుందుల్లోని ఆవు నెయ్యి, అలాగే పిండి దీపాల్లోని నువ్వుల నూనె వేస్తున్నాను. ఒక్కొక్క వారం అయితే పిండి దీపాల్లో ఆవు నెయ్యి, దీపపు కుందుల్లో నువ్వుల నూనె వేస్తున్నాను. ఈ విధంగా రెండు రకాల ఆయిల్స్ని నేను యూస్ చేస్తున్నానండి. అయితే ఇంకొక డౌట్ ఏంటంటే ఈవినింగ్ కూడా సేమ్ పూజ అలాగనే చెయ్యాలా అంటున్నారండి. దీనికి కూడా ఆల్రెడీ నేను లాంగ్ వీడియోలో చెప్పాను, అయినా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి. మన ఛానల్లో ఎలా క్లీన్ చేసుకోవాలి పూజ అయిన తర్వాత అని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేశాను, దయచేసి అది చూడండి, మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకొక డౌట్ ఏంటంటే సాయంత్రం కూడా తలస్నానం చెయ్యాలా అని అంటున్నారు. ఏం అవసరం లేదండి. ఒకవేళ మీరు బాత్రూమ్కి వెళ్ళుంటే మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. లేదు అనుకుంటే ఓన్లీ ఒంటికి చేసుకుని దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి. ఇంకొక డౌట్ ఏంటంటే అంటే జాబ్స్ పరంగా బయటకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్స్ కలిపి చెయ్యాలా లేదంటే ఒక్కొక్కరమైనా చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఉంటే కలిపి చేసుకుంటే మంచిదండి, లేనప్పుడు ఒక్కరు కూర్చొనైనా సరే చేసుకోవచ్చండి. మనం చేసింది మన ఇంట్లో వాళ్ళందరి కోసమే కాబట్టి ఏం పర్వాలేదండి. మీకు ఒక్కరు మీరు ఒక్కరే ఉన్నారనుకుంటే ఒక్కరైనా సరే కూర్చొని చేసుకోవచ్చు, ఇద్దరు ఉంటే ఇద్దరు కూర్చున్నా చేసుకోవచ్చు. లేదు మీ పిల్లలు ఉన్నారు ఆ రోజు హాలిడే అనుకుంటే వాళ్ళనైనా పక్కన పెట్టుకొని చేసుకున్నా చాలా మంచిదండి. ఇంకొక డౌటు ఏమడుగుతున్నారంటే నైవేద్యాలు ఏమేం పెట్టాలి అని అడుగుతున్నారండి. నైవేద్యాలు అంటే ఏముంటాయండి? పరమాన్నం, పులిహార, చక్కెర పొంగలి, దద్దోజనం, ఇంకా కొమ్ము శనగలు చాలా ఉంటాయి కదండి. అందులో ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెట్టుకోండి, లేదంటే ప్రతి వారము ఒకటి పెట్టినా పర్వాలేదు. లేదు మార్చాలి అనుకుంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. ఒక్కో వారము ఏడేసి చేయాలా అంటే అలాగేం అవసరం లేదండి. కాకపోతే మీ చేత్తో చేసిన వంట ఒక్కటైనా సరే ఉంటే మంచిదని నా ఉద్దేశం. ఏడవ వారం మాత్రం నేను ఇక్కడ ఏం చేశానంటే ఏడు పిండి వంటలను అయితే చేసుకున్నాను. కుదిరిన వాళ్ళు ఎలా చేయాలనేది కూడా నేను చెప్తానండి. ఆ తర్వాత స్వామివారికి తులసిమాల అంటే చాలా ప్రీతికరమైనదండి. తులసిమాల లేకుండా పూజ చేయకూడదని నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను. అయితే లేని వాళ్ళు ఏం చేయాలి అంటే తులసి దళాలు ఉంటాయండి, వాటితోనైనా సరే స్వామివారిని పూజించండి. చాలా వరకు తులసి మాలలు దొరకపోతే ఏం చేయాలని అడుగుతున్నారు, అందుకోసం ఈ డౌట్ని అయితే క్లియర్ చేశాను. ఇంకొక డౌట్ ఏమడుగుతున్నారంటే ప్రతి వారము గణపతిని చెయ్యాలా అంటే పసుపు గణపతితోని చెయ్యాలా అని అడుగుతున్నారండి. చెయ్యాలి కదండి, మరి ఏడు వారాలకి ఆ గణపతిని అక్కడ ఉంచితే బాగోదు కదండి. పసుపుతో చేస్తాము, అసలే పాడైపోద్ది. గణపతిని చేయడానికి ఏముంది చెప్పండి. మనం ఎవ్రీ వీక్ ప్రతిదీ మనం ఫ్రెష్గా చేసుకోవాలని ఆల్రెడీ ఒక లాంగ్ వీడియోలో చెప్పానండి. ఏది కూడా మనం అక్కడ ఉంచకూడదు. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, పూజ అయిపోయిన తర్వాత మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడాను. అది చూసారంటే మీకు చాలా సులభం అయిపోతుందండి పూజ చేయడం అనేది. ఇంకా చాలామంది భయపడుతున్నారు ఈ పూజ చేయడానికి, అంటే అన్ని ఉండాలా, అలా చేయాలి, ఏం చేయాలి అని కంగారు పడుతున్నారండి. ఏమి కంగారు పడొద్దండి, మీకున్న దాంట్లోనే ఆనందంగా చేసుకోండి పూజ. కాకపోతే భక్తితో చేయడం అనేది ముఖ్యమండి. మనం ఎన్ని పెట్టాము, ఎన్ని నైవేద్యాలు, ఎన్ని పువ్వులు పెట్టాము, ఇంకా ఎంతలాగా డెకరేషన్ చేసాము అనేది కాకుండా మీకున్న దాంట్లోనే బాగా భక్తితో స్వామివారిని పూజిస్తే నాకు తెలిసి స్వామి కరుణిస్తారని నా నమ్మకం అండి. సో మీరు ఎలాంటి డౌట్స్ అనేవి పెట్టుకోకుండా మన వీడియోస్ ఉన్నాయండి. అంటే ఏం మినిమం పాటించవలసినవి నేను చెప్పాను. అంటే బ్రహ్మచర్యమైన, మాంసాహారమైన, ఇంకా చాలా వరకు నేను చెప్పాను. అవి మీరు పాటించుకొని పూజను మొదలు పెడితే సరిపోతుందండి. మాకు డబ్బులు లేవు ఇన్నిన్ని చెయ్యాలంటే అంటున్నారు, అవేమీ అవసరం లేదండి. నేను చెప్తున్నాను కదా, మీకున్న దాంట్లోనే స్వామివారిని మనసారా భక్తితోని పూజిస్తే చాలా మంచిదనే నేను చెప్తానండి. నేను ఎప్పుడు కూడా అంతంత డబ్బును ఖర్చు పెట్టి అన్నన్ని కొనండి, అన్నన్ని వంటలు చేయండి అని కూడా నేను ఎప్పుడు చెప్పనండి. అందరికీ అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉన్న దాంట్లోనే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే స్వామి తప్పకుండా కరుణిస్తారని నేనైతే చెప్తానండి.
నేనైతే నాకు ఎంతో కొంత అవకాశం ఉంది కాబట్టి ఏడవ వారము నేను ఇలా చేసుకోవాలని నేను ముందే ఫిక్స్ అయిపోయానండి. కాబట్టి స్వామివారికి ఏడవ వారం రోజు ఏడు రకాల వంటలు, ఏడు రకాల పువ్వులు, ఇంకా ఏడు రకాల పండ్లను కూడా నైవేద్యంగా సమర్పించుకుంటున్నానండి. నేను ఏమేం చేశాను కూడా చెప్తాను చూడండి. పులిహార, పరమాన్నం, చక్కెర పొంగలి, రవ్వ కేసరి, ఇంకా పాయసం, కొమ్ము శనగలు, దద్దోజనం, ఏడు రకాలు చేసుకున్నానండి. ఆ తర్వాత ఏడు లడ్డూలు, ఏడు చిమ్ములు ఉండలు, ఏడు పిండి ప్రమిదలు, ఈ విధంగా అన్నీ ఏడేసి స్వామివారికి సమర్పించుకున్నానండి. అంటే ఇక్కడ మీరు భయపడుతున్నది ఏంటంటే చాలామంది కమెంట్ చేశారండి, మేము పేదవాళ్ళు, మేము ఇవన్నీ చేయలేము, ఎక్కువ ఖర్చు పెట్టుకోలేము అని అంటున్నారు. అన్నీ ఏడు రకాల ఉండాలా అంటే నాకు తెలిసి ఏడు పెట్టుకుంటే మంచిదండి. అవకాశం లేనప్పుడు మీ దగ్గర ఎంత ఉంటే అంతలో చేసుకున్నా సరే సరిపోతుందండి. అంటే మీరు ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పుడు మీరు ఒకటి అనుకుంటారు చూసారు, ఈ డబ్బులు నేను స్వామివారి పూజకి సపరేట్గా కేటాయించాను అని చెప్పేసి, అలా కేటాయించిన ధనం మీ దగ్గర ఉన్నట్లయితే ఇవన్నీ చేసుకోవచ్చు. లేదు అప్పటికప్పుడే స్టార్ట్ చేసామండి మాకు అవకాశం లేదు అనుకుంటే మాత్రము మీకున్న దాంట్లోనే స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సరిపోతుందండి. ఇంకా నా చేత్తో వండిన వంటలతో కాకుండా ఇంకా ఎప్పట్లాగే చలిమిడి, వడపప్పు, పానకం ఇవి కూడా సమర్పించుకున్నానండి. సో ఏదో నాకు కలిగినంతట్లోని స్వామివారికి ఈ నైవేద్యాలన్నీ కూడా ప్రసాదించాను. అలాగే ఏడు అరటి పళ్ళు, కొబ్బరికాయలు ఏడు కొట్టాలా ఏడవ వారము అని అడుగుతున్నారండి. అయితే ఏడేమి కొట్టనవసరం లేదండి, ఎప్పట్లాగే ఒక్క కొబ్బరికాయ ఏడు అరటిపళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఏడవ వారం మాత్రమే ఏడు అరటిపళ్ళను పెట్టానండి. నార్మల్గా అయితే ఐదు పెట్టేదాన్ని. సో ఏడవ వారం కాబట్టి ఏడు పెట్టుకున్నాను. కొబ్బరికాయలు మాత్రం ఏడేమి కొట్టనవసరం లేదండి, ఒక్కటి కొట్టుకుంటే సరిపోతుంది. ఈ డౌట్ కూడా ఒక ఆవిడ అడిగిందండి. సో వాళ్ళతో పాటు మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇంకా చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఏ మంత్లో స్టార్ట్ చేయాలి అని కూడా అడుగుతున్నారండి. రోజు అంటే అమావాస్య కొన్ని మనకి మంచి రోజులు కానివి నెలలో వస్తాయి కదండి. ఆ రోజుల్ని స్కిప్ చేసేసి మీరు ఇంకెప్పుడైనా స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే ఏకాదశి, ఇంకా పౌర్ణమి ఇలాంటప్పుడు మనం పూజని స్టార్ట్ చేయొచ్చండి. లక్కీగా సాటర్డే మనకి ఏకాదశి గట్ట పడింది అనుకోండి, మీరు హ్యాపీగా ఆలోచించుకున్న స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి క్యాలెండర్ చూస్తే మనకి ఎప్పుడు శుభగడియలు ఉన్నాయి, ఎప్పుడు దుర్ముహూర్తాలు ఉన్నాయి అనేది మనకు తెలుస్తుందండి. ఆ రోజున మీరు స్టార్ట్ చేసుకొని ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా డౌట్ ఉంటే ఇంటికి దగ్గరలో పూజారులు ఉంటారు కదండి, సో వాళ్ళని అడిగినా సరే చెప్తారు. హ్యాపీగా స్టార్ట్ చేసుకోవచ్చు. మంత్ అంటే ఆ మంత్ ఈ మంత్ అనేది ఏం లేదండి, ఏ మంత్ అయినా సరే మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. కార్తీక మాసం, ఇంకా శ్రావణ మాసం, ఇలా ఏ మంత్ అయినా సరే స్టార్ట్ చేసుకోవచ్చు అండి. కొంతమంది ఆషాఢ మాసంలో స్టార్ట్ చేయరు. నేనైతే ఆషాఢ మాసం ముందు మాసంలో స్టార్ట్ చేశాను. సో నాకు ఇప్పటి వరకు నా వ్రతం అనేది అవుతుందండి. సో వ్రతం స్టార్ట్ చేయడానికి మాసంతో పని అయితే లేదండి, మీరు ఎప్పుడైనా ఏ నెలలోనైనా సరే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే ఫైవ్ డేస్కి పూజ చేసుకోవచ్చా లేదా సిక్స్ డేస్కి పూజ చేసుకోవచ్చా అంటే ఆడవాళ్ళకి డేట్స్ వస్తాయి కదా, దాని గురించి అడుగుతున్నారు. అంటే మనకు తెలుస్తుంది కదండి, మనము ప్యాడ్స్ యూస్ చేస్తున్నాము ఫిఫ్త్ డేకి సిక్స్త్ డే కంటే మాత్రం చేయకూడదండి. లేదు క్లియర్ అయిపోయింది, మేము ఇంకా ఎలాంటి క్లాత్స్ కానీ ప్యాడ్స్ కానీ యూస్ చేయట్లేదు అనుకుంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. కాకపోతే క్లీనింగ్ పర్పస్ ఉంటుంది పూజకు ముందు. అంటే ఇంట్లో బెడ్ షీట్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ ఇంటిని క్లీన్ చేసుకోవడం పని ఉంటుంది. అది మీరు ముందు రోజు చేసుకోగలము అనేసి అంటే మాత్రము మీరు హ్యాపీగా పూజని స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు ఇంట్లో పనులేమి కాలేదు మేము చేయలేము అనుకుంటే ఆ వీక్ని స్కిప్ చేసి నెక్స్ట్ వీక్కి మీరు కంటిన్యూ చేసుకోవచ్చండి. దాంట్లో ఇబ్బంది అయితే ఏం లేదు. ఆ దేవుడు మనకి ఇచ్చిందే కదండి, అది మనం ఏమి కోరి తెచ్చుకున్నది ఏమి కాదు కదా. సో దాని గురించి ఏమీ వర్రీ అవ్వద్దండి. ఫైవ్ కొంతమందికి ఫిఫ్త్ డేతోనే ఆగిపోద్ది, అలాంటి వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. కొంతమందికి సెవెన్ డేస్ సిక్స్ డేస్ వరకు అవుతూ ఉంటుంది, అలాంటి వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి. కొంచెం ఒక్క డ్రాప్ అయినా సరే మీరు పూజలో కూర్చోకూడదండి, ఏదైనా అయినట్లే కదా. సో మీ డౌట్ కూడా క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా స్వామివారికి అన్ని రకాల నైవేద్యాల్ని, పండ్లని, పువ్వుల్ని సమర్పించి, కర్పూరం కూడా సమర్పించి, ధూపాన్ని కూడా సమర్పించి స్వామివారి పూజనైతే ఆనందంగా చేసుకున్నానండి. చాలామంది నేను చదువుకున్న బుక్ను అడుగుతున్నారండి. సారీ అండి, చాలా లేట్ అయిపోయింది. నాకు కొన్ని కొన్ని పనుల వల్ల కొంచెం బిజీగా ఉన్నాను ఈ మధ్యన, సో పెట్టడం అవ్వలేదు. మీకు తప్పనిసరిగా ఈ ఏడవ వారం ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత పెడతానండి, మీ అందరి కోసం పెడతాను. కొంచెం టైం కావాలి నాకు, ఏమనుకోవద్దండి. క్లియర్గా ఫస్ట్ నుంచి నేనేమేం చదువుకుంటున్నానో మొత్తం క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు నేను పెడతానండి. నాకు కొంచెం టైం ఇవ్వండి. సో నేను ఇంకా బుక్లో చూసుకొని పూజ అంతా పూర్తి చేసుకొని లాస్ట్లో కథ కూడా చదువుకొని పూజనైతే పూర్తి చేసుకున్నానండి. ఈ పూజ పూర్తయిన తర్వాత ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఏడవ వారం కాబట్టి ఎప్పటిలాగా కాకుండా ఇది కొంచెం మారుతుంది. అయితే ఇక్కడ నేను దంపతులు ఒక ఒక జంటకండి భోజనం పెట్టుకున్నాను. చాలామంది ఏడు జంటలకి లేదా ఏడుగురికి భోజనం పెట్టుకుంటారు. నేను ఇక్కడ ఆలోచించింది ఏంటంటే ఫుడ్ దొరికిన వాళ్ళకన్నా దొరకని వాళ్ళకి భోజనం పెడితే మనకు మంచి ఫలితం ఉంటుందనేది నా ఉద్దేశం అండి. అందుకే మా ఓనరాలండి చాలా క్లోజ్గా ఉంటారు మాతోని. సో ఈ దంపతులు ఇద్దరికి భోజనం పెట్టాను ఆ రోజు. భోజనం పెట్టిన తర్వాత మా అమ్మగారు కూడా వచ్చారండి నాకు కొంచెం హెల్ప్ చేయడానికి. మా అమ్మకు కూడా పెట్టేశాను వాళ్ళతో పాటు. ఇంతకంటే నాకు మంచిది ఏముంది అనిపించిందండి మా అమ్మకి. అలాగే ఒక జంటకి భోజనాలు పెట్టేసి ఆ తర్వాత వీళ్ళిద్దరికీ తాంబూలం కూడా ఇచ్చేసాను. గాజులు, జాకెట్టు, అరటిపళ్ళు, పువ్వులు, ఒక్క ఆకు ఇవి అప్పట్లాగే మనం ఇచ్చుకుంటాం కదా, ఇచ్చేసి వీళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. అయితే ఏడుగురికి తాంబూలం ఇవ్వాలి కదా, ఇద్దరికే ఇచ్చారు అనుకుంటారేమో కానీ నేను అది కూడా ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను, మిస్ అవ్వకండి. ముఖ్యంగా నాకు మా అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుని చాలా రోజులయ్యిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా, అమ్మ గురించి చెప్తేనే ఎందుకో ఎమోషనల్గా ఉంటుంది నాకు.
చాలా బాగా అనిపించిందండి అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకునేసరికి. సో వీళ్ళిద్దరికీ తాంబూలం ఇచ్చేసాను. ఏడుగురిలో ఇద్దరికి అయిపోయింది కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైం అయిపోయింది. ఫుడ్ ప్యాకెట్స్ మేము కొంతమందికి ఇవ్వాలనుకుంటున్నామండి. అంటే ఒక ఏడు ఫుడ్ ప్యాకెట్స్ మేము తీసుకున్నామండి. ఇంట్లో వండడానికి నాకు టైం కుదరలేదు, బయటనే తీసుకున్నాము. సో మీకు ఇంటి దగ్గర వీధిలోని వస్తారు అనుకుంటే ఏడుగురికి లేదా ఏడు జంటలకి భోజనాన్ని పెట్టుకోవచ్చు. నా ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి ఫుడ్ ఇస్తే వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం కదా అనిపించిందండి. ఫుడ్ దొరికిన వాళ్ళకన్నా దొరకని వాళ్ళకి పెడితే చాలా మంచిదని నాకు అనిపించి ఒక జంటకి పెట్టాలి కాబట్టి పెట్టానండి. అంటే స్వామి అమ్మవార్ల కింద వాళ్ళని భావించి ఇంటికి పిలిపించి భోజనం పెట్టేశాను. వాళ్ళతో పాటు మా అమ్మ కూడా తినేసిందండి. ఆ తర్వాత ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకుని బయటకు వెళ్ళాము. ఏడు ఫుడ్ ప్యాకెట్స్ని ఏడుగురికి ఇచ్చాను. ఫస్ట్ ఫస్ట్ ఒక బామ్మ కనిపించిందండి, నాకు చాలా బాధ కనిపించింది. ఏ కొడుకుని కన్న తల్లిలో కానీ ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి, ఇంకా సర్లే మనం ఏం చేయలేం కదా అని ఫుడ్ ఇచ్చేసి ఇంకా మిగతా వాళ్ళకు కూడా ఆ సెవెన్ ప్యాకెట్స్ని పంచేసానండి. వాటర్ బాటిల్ కూడా ఇచ్చాను. ఇంకా చాలామంది అక్కడ ఉన్నారండి. నాకు ఆ స్వామి దయ వల్ల లక్ష సబ్స్క్రైబర్లు అయితే మాత్రం ఇంతకు మించి నేను ఫుడ్ని డొనేట్ చేస్తానండి. నిజంగా నాకు వాళ్ళు వస్తూ ఉంటే ఫుడ్ ప్యాకెట్స్ అయిపోయి చాలా బాధగా అనిపించిందండి. స్వామి దయ వల్ల నాకు లక్ష సబ్స్క్రైబర్లు వస్తే మాత్రం ఇంతకు మించే నేను ఫుడ్ ప్యాకెట్స్ని అయితే డొనేట్ చేస్తానని అనుకుంటున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ అయిపోయిందండి. నైట్కి ఇంక ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామి దగ్గర మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి అయితే బయలుదేరాము. మా హస్బెండ్ నేను అక్కడ పూజ జరిపించుకున్నామండి. పూజ అయిపోయిన తర్వాత గుళ్ళోనే తాంబూలం ఇచ్చానండి. మా ఇంటి దగ్గర ఎవరు వస్తారో ఎవరు రారు అనేది నాకు తెలీదు కన్ఫామ్గా. సో వీళ్ళందరినీ పిలిచి ఒకరు వస్తే ఒకరు రాకపోయే కన్నా గుడికి వెళ్ళామనుకోండి చాలామంది ఆడవాళ్ళు ఉంటారు, ముత్తైదువులు. సో వాళ్ళకి మనము హ్యాపీగా ఇచ్చుకోవచ్చు. గుళ్ళోనే నేను వీటిని అరేంజ్ చేసుకున్నానండి. ఇంటి దగ్గర అన్నీ తీసుకుని వెళ్ళిపోయి చక్కగా అక్కడ పెట్టేసుకొని చాలామంది ఉన్నారు ఆడవాళ్ళు, అందరికీ కూడా ఐదుగురికి తాంబూలం అయితే ఇచ్చాను. ఇంటి దగ్గర ఆల్రెడీ ఇద్దరికి ఇచ్చాను కదండి, మరొక ఐదుగురికి తీసుకొచ్చి ఇక్కడైతే గుళ్ళో ఉన్న వాళ్ళకి తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. అంటే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, అన్నీ ఏడేసి ఏడేసి ఇవ్వలేమనుకుంటే కనీసం తాంబూలమైనా ఏడుగురికి ఇవ్వండి, చాలా మంచిది. ఎందుకంటే అందులోని పెద్దగా అయ్యే ఖర్చు ఏమి ఉండదండి. ఏడు బ్లౌజ్ పీసులు, అరటిపళ్ళు, ఆకు చెక్క, దానికి ఏముంటుంది చెప్పండి. కనీసం అవ్వైనా సరే ఏడవ్వడానికి ట్రై చేయండి. అంటే మంచిదని చెప్తున్నాను, అవకాశం లేకపోతే నేనేమి మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు ఇవ్వమని. అవకాశం ఉంది అనుకుంటే మాత్రం ఇవ్వండి. అలాగే గాజులు కూడా పెట్టానండి. నాకు ఇక్కడ కొంచెం బాధగా అనిపించిన విషయం ఏంటంటే తాంబూలం అంతా అయిపోయిందండి. ఒక పెద్ద ఆవిడ వచ్చిందండి, పెద్ద ముత్తైదువు. ఆవిడ వచ్చాక తాంబూలం నాకు లేదా అని అడిగిందండి. నాకు చాలా బాధగా అనిపించింది. లేదమ్మా ఇప్పుడే ఇచ్చేసాను అందరికంటే. అయ్యో సరేలే బొట్టు పెట్టి అన్నదండి. ఈసారి వచ్చినప్పుడు ఇవ్వు అని కూడా చెప్పిందండి. తప్పకుండా ఇస్తానండి మీరు కనిపిస్తా అని చెప్పేసి ఇంకా వచ్చాను. అయ్యో పెద్ద ముత్తైదు మిస్ అయిపోయింది అని చెప్పేసి చిన్న ఫీల్ అయితే అయ్యానండి. పర్వాలేదు, ఎవరైనా సరే ముత్తైదులే, బట్ ఆవిడ వచ్చి అడిగినందుకు నాకు కొంచెం బాధగా అనిపించింది, ఇంకా కొన్ని తీసుకురావాల్సిందని చెప్పేసి. కాకపోతే ఇక్కడ నేను అనుకున్నది ఏడుగురికే కాబట్టి ఇదిగోండి ఈ పెద్ద ఆవిడ అలాగ అడిగింది. నాకు చాలా బాధగా అనిపించిందండి. పెద్ద మా అమ్మ అడిగేసరికి వాళ్ళ హస్బెండ్ అండి అతను, పెద్ద ఆవిడ పెద్ద ఆయన, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. కాకపోతే మిస్ అయిపోయింది. ఈవిడ వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా అడిగింది ఏంటంటే మా అమ్మాయికైనా ఇచ్చారని అంటే మీ అమ్మాయికి ఇచ్చానండి అంటే పోనీలే అమ్మాయి సార్ వచ్చినప్పుడు ఇవ్వు అని చెప్పింది. తప్పకుండా ఇస్తాను బామ్మగారంటే నవ్వుకుంటూ వెళ్ళిపోయిందండి. ఇంకా కాసేపు కూర్చొని ప్రసాదం తినేసి గుళ్ళో నుంచి ఇంటికైతే బయలుదేరామండి. సో మీకు పూర్తిగా చూసుంటే అంతా క్లియర్గా అర్థమయ్యే ఉంటుందండి. ఏడో వారం పూజ అయితే ఇలా జరుపుకున్నాను. ఎంతమంది దీన్ని యాక్సెప్ట్ చేస్తారనేది నాకు తెలియదు, కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అండి ఏడో వారం పూజ ఇలా చేసుకున్నందుకు. మీకు కలిగినంతట్లోనే మీకు తెలిసిన విధంగా మీకు నచ్చిన పద్ధతిలోని మీరు చేసుకోవచ్చు. ఇలా చేయండి అనేమి నేను చెప్పను, కాకపోతే తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేయడం అయితే జరిగింది. చాలా మంది ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు కూడాను. ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మీకోసం కష్టపడి ఈ వీడియో చేశాను కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you for watching Srinu Satya world. ఓం నమో వెంకటేశాయ నమః.